ఎక్కడ? ఇదా? ఇక్కడ క్రౌడ్ ఉన్నారు, ఇక్కడ లేదు.
కెమెరా అట్లుంది, పోనీ పక్కకు పెట్టు.
మాట్లాడొచ్చా?
ఓకే.
ఆ, అందరికీ నమస్కారం. సో ఈరోజు మనకి ఇక్కడ జిల్లాలో జరుగుతున్న గ్రాడ్యుయేట్స్ అండ్ టీచర్స్ సంబంధించిన కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి డెబ్బై ఒక్క పోలింగ్ స్టేషన్లో కూడా ప్రశాంతంగా మార్నింగ్ ఎనిమిది గంటలకి ఓటింగ్ స్టార్ట్ అవడం జరిగింది. అన్ని పోలింగ్ పార్టీస్ కూడా నేను ఈవినింగే రీచ్ అయ్యి అన్నీ కూడా సెటప్ అరేంజ్మెంట్స్ అవన్నీ తీసుకోవడం జరిగింది. సో ఎర్లీ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి అన్ని ఓటింగ్స్ స్టార్ట్ అయ్యాయి అండ్ ఈవినింగ్ నాలుగు దాకా కూడా ఓటింగ్ నిర్విరామంగా జరుగుతుంది. అండ్ ప్రెస్ ద్వారా, మీడియా ద్వారా మా రిక్వెస్ట్, గ్రాడ్యుయేట్స్ కానీ టీచర్స్ కానీ ఓటర్స్ అందరూ కూడా వచ్చి ఈ అవకాశాన్ని విద్యు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి. అండ్ ఎండలు ఎక్కువ ఉన్నా కూడా మనం ప్రాపర్ అరేంజ్మెంట్స్ ప్రతి పోలింగ్ స్టేషన్ దగ్గర వాటర్ ఫెసిలిటీస్ కానీ, టెంట్స్ కానీ, షామియానాస్ కానీ, లేకపోతే కుర్చీలు కానీ అన్నీ కూడా అరేంజ్ చేయడం జరిగింది. సో లైన్ మేనేజ్మెంట్ కూడా మనం ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ హెల్ప్ కూడా తీసుకుంటా ఉన్నాం. అండ్ పోలీస్ సపోర్ట్ కూడా ఉంది కాబట్టి మనకి ఎటువంటి ఇష్యూ ఉండదు. సో అందరూ కూడా వచ్చి ఓటింగ్ హక్కు వినియోగించాలని కోరుకుంటూ we request అందరినీ కూడా త్రూ మీడియా.